ఇటువంటి మానవ జన్మ ఎత్తడానికి మూల కారణం ఎవరండి? స్త్రీ, ఆ ఆదిపరాశక్తి. మరి సువాసిని అర్చన ప్రీతి మానస, లలితా సహస్రంలో లలిత చదివే వాళ్ళకి తెలుస్తుంది. సువాసినుల చేత పూజింపబడడం కానీ సువాసిని అర్చించడం కానీ చేస్తే ఆ అమ్మవారికి ఎంతో ఇష్టం. మరి సువాసిని అంటే ఎవరు? పంచభూషణాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడే సువాసిని. పంచభూషణాలు అంటే ఏమిటండి? ఆడవారికి అలంకారం పంచభూషణాలు. ఈ ఐదు భూషణాలు, భూషణము అంటే ఆభరణాలు. ఈ ఐదు ఆభరణాలు ఉంటేనే పరిపూర్ణమైనటువంటి స్త్రీ. మొట్టమొదటిది కుంకుమ బొట్టు. ఆ కుంకుమ దేంతో తయారవుతుంది? పసుపుతో తయారవుతుంది. ప్రతి మనిషికి కూడా త్రినేత్రం ఉంటుంది, అదే జ్ఞాననేత్రం. పరమేశ్వరుడికి ఉన్నట్టే, ఆ ఆదిపరాశక్తికి ఉన్నట్టే ప్రతి మనిషికి కూడా త్రినేత్రం ఉంటుంది. అందుకనే ఈ యోగా చేసేటప్పుడు ఇక్కడ దృష్టి సారించమంటారు. రెండు కనుబొమ్మల మయాన్ని దృష్టిని కేంద్రీకరించి శ్వాస మీద ధ్యాస పెట్టమంటారు. ఎందుచేత అక్కడ త్రినేత్రం ఉంటుంది, అదే జ్ఞాననేత్రం. ఆ నేత్రాన్ని ఈ పసుపుతో తయారైనటువంటి కుంకుమ పెట్టుకోవడం ద్వారా ఆచ్ఛాదన అంటే దిష్టి తగలకుండా ఒకరి నరుడి యొక్క కంటికి నల్లరాయినా తగులుతుందన్నట్టుగా కొంతమంది కళ్ళకి మనం బ్రహ్మాండంగా ఉన్నాం అనుకోండి, కొంతమంది కళ్ళు పెడితే అది వేరే చెప్పక్కర్లేదు. వాళ్ళ దృష్టి దోషాలు ఏమీ తగలకుండా ఉండడానికి ఆచ్ఛాదనగా మనం పసుపుతో తయారైన కుంకుమ పెట్టుకుంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? స్టిక్కర్లు పెడుతున్నాం. అంటే అక్కడ ఉన్నటువంటి క్రిమికీటకాల్ని నాశనం చేసి జ్ఞాననేత్రాన్ని ఎప్పుడూ చల్లగా కాపాడే పసుపుతో తయారైన కుంకుమ బదులు మనంతట మనం జ్ఞాననేత్రాన్ని మూసేస్తున్నాం, స్టిక్కర్లు అంటించుకుంటున్నాం. అంటే ఆ గమ్ము ద్వారా ఆ చిన్న చిన్న రంధ్రాల్ని మూసేస్తున్నాం. అంటే అక్కడే పోయింది మనకు విచక్షణ, అక్కడి నుంచే పెరిగింది పొగరు. నీ మాట నేను వినేదేంటి అనే భావన ఎప్పుడు కలిగిందయ్యా అంటే ఈ స్టిక్కర్లు పెట్టడం దగ్గర నుంచి కలిగింది. కావాలంటే మీరు పెద్దవారిని ఆలోచించండి, పెద్దవారిని తెలుసుకోండి. ఈ స్టిక్కర్ల సాంప్రదాయం వచ్చిన తర్వాతే ఆడవారిలో కొంతమందికి నీతో నేను సమానమే, ఏంటి నువ్వు నాకు చెప్పేది, నీ వంట నువ్వు వండుకో, నా వంట నువ్వు వండుకుంటాననే స్థితికి వచ్చిన చాలా మంది వచ్చారు. అది ఎందుకయ్యా అంటే మన జ్ఞాన నేత్రాన్ని మనం మూసేసుకోవడం వల్ల.
అది ఎప్పుడు కూడా పసుపుతో తయారైన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మరి ఇంకొకటి, ఇంకో భూషణం ఏమిటయ్యా అంటే చేతికి గాజులు. పూర్వకాలంలో చిన్నపిల్లలకి మట్టి గాజులు వేసేవారు. ఏమండి, ఆడవాళ్ళకే గాజులా, మగవారికి గాజులు ఉండవా అంటే మగవారికి గాజులు వెయ్యకపోవడానికి అది భూషణమే, అలంకారమే. ఇప్పుడు మాకున్నాయి, ఏదో సన్మానం చేసి ఏవో కంకణాలు వేస్తూ ఉంటారు, ఇవి గాజులతో సమానమే. అయితే ఈ గాజుల్లో మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోవడంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఆడవారే వేసుకోవడంలో ఆంతర్యం ఏమిటి అంటే, మరి ఆడవారికి గర్భసంచి ఉంటుంది తప్ప మగవారికి ఉండదు. గర్భసంచికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా ఆ గర్భసంచి నుంచి వచ్చినటువంటి నాడులు ఇక్కడ ఉంటాయండి. ఆ మట్టి గాజులు స్పర్శ ద్వారా అటు ఇటు కదలడం ద్వారా ఈ నరాలు ఉత్తేజమయ్యి గర్భసంచిలో ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. పూర్వకాలంలో ఎంతమంది కన్నా గర్భసంచీలు తీసేయడం ఉందండి? అసలు ఆ పద్ధతి ఉందా? ఇప్పుడు ఒకళ్ళిద్దరు పుట్టేటప్పటికి పుట్టకపోయేటప్పటికీ కూడా గర్భసంచి పెద్ద ఆపరేషన్ తీసేయాలంటున్నారు. చేతులారా మనం చేసుకున్న భూషణం, మనం తీసుకున్న అలంకరణ, మన అమ్మవారు మనకి ఇచ్చినటువంటి ఆశీస్సులు, భూషణాలు, అలంకారాలు ఇవన్నీ మనం తీసి పక్కన పెట్టేస్తున్నాం గనక. మరి మూడవ భూషణం మంగళసూత్రం. మంగళసూత్రం అంటే భర్తకి గుర్తు. పొద్దున్నే లేస్తారు, కళ్ళకద్దుకుంటారు. అలా మంగళసూత్రంలో ఆంతర్యం ఏమిటి, అర్థం ఏమిటి అంటే, మంగళప్రదమైన సూత్రము. సూత్రము అంటే తాడు. ఆ తాడు కట్టేటప్పుడు చెప్పే మంత్రం ఏమిటయ్యా అంటే, మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున. హేతువు అంటే కారణభూతురాలివి. మమ జీవన, నా జీవితానికి కారణభూతురాలు నువ్వే. మంగళప్రదమైన తంతు అంటే కూడా తాడు. మంగళప్రదమైన తాడు కడుతున్నాను నీ మెల్లో, నా జీవితానికి కారణభూతురాలు నువ్వే. కంఠే బధ్నామి శుభే త్వం జీవ శరదాం శతం. 100 సంవత్సరాలు బతకాలి మనం. ఈ 100 సంవత్సరాలు బతకడంలో మంచి చెడ్లు ఏది జరిగినా కానీ కారణభూతురాలు నువ్వే అని తాడు కడతాడు. ఆ తాడు కట్టడంలో ఆంతర్యం అది. మరి 2 సూత్రాలు కడతారు, ఒకటి పుట్టింటిది, ఒకటి మెట్టింటిది. మనకి ఎన్నో కోరికలు ఉంటాయి.
మంగళప్రదమైన సూత్రము అని చెప్పుకున్నాం. మా అంటే మనసు, గా అంటే గమనం, లా అంటే లయం. మనసు యొక్క గమనాన్ని లయబద్ధంగా లాగి పెట్టి పట్టుకునేదే మంగళసూత్రం. పెళ్ళి అంతవరకు కూడా ఆడపిల్లలతోటి వాటితోటి ఆడుకుంటే మనం ఏమన్నాం. పెళ్ళి అయిన తర్వాత అలా గంతులు వేస్తే ఊరుకుంటామా? ఎందుచేత అలా గంతులు వేయకూడదు? హృదయం మీద ఇవి తాకుతూ ఉంటాయి. పుట్టింటిది మెట్టింటిది. నీకు వివాహం అయింది, నీ కోరికలు అదుపులో పెట్టుకోవాలి. పుట్టింటి యొక్క పరువు ప్రతిష్ట నిలబెట్టాలి, మెట్టింటి యొక్క పరువు ప్రతిష్ట నిలబెట్టాలి. అంతే తప్ప భర్త సంపాదన 1000 రూపాయలు అయితే నువ్వు 4000 5000 రూపాయల కోరికలు కోరకూడదు. భర్త యొక్క సంపాదన బట్టే నీ కోరికలను మలుచుకోవాలి, వాడి జీవితాన్ని సక్రమంగా నడుపుకోవాలి మీ కుటుంబాన్ని అంటూ ఎల్లవేళలా హృదయాన్ని తాకుతూ ఎప్పటికప్పుడు మనకి గుర్తు చేసే సూత్రం ఏది అంటే మంగళ సూత్రం. పొద్దునే లేచి కళ్ళగద్దుకుని మా ఆయన బాగుండాలని పొద్దునే లేచి దండం పెట్టుకుంటారు. ఒక ఆవిడ ఏం చేసింది అంటే అండి, మా ఆయన చల్లగా ఉండాలి అని తీసి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసింది. మంగళసూత్రం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసింది, ఇంకా చల్లగా ఉంటాడని. చాలా మంది మేకని తగిలిస్తూ ఉంటారు సూత్రాలు, మంగళసూత్రాలు. అది హృదయాన్ని ఎప్పుడూ తాకుతూ పుట్టింటి మెట్టింటి యొక్క మంచి చెట్లను ఎప్పుడూ మనకు గుర్తు చేస్తూ వాళ్ళ పరువు వీళ్ళ పరువు నిలబెడుతూ మన జీవితాన్ని సక్రమంగా భర్త యొక్క జీతభత్యాల్ని సక్రమంగా చూసుకుంటూ వారికి తగ్గట్టుగా మన కుటుంబాన్ని నడుపుకునే విధానాన్ని గుర్తు చేయడానికి ఈ మంగళసూత్రం అనే కార్యక్రమాన్ని పెట్టారు. మరి భర్త మమ జీవన హేతునా అని కట్టాడు కదా అని అంతా ఆడవారిదే కాదండి, మగవారిది కూడా ఉంది. ఇక్కడ కన్యాదానం చేసేటప్పుడు ఆ పెళ్లి కొడుకు చేత కూడా చెప్పిస్తారు. అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్యా అని చెప్పిస్తారు. ధర్మేచ ధర్మంలో కానీ, అర్థేచ డబ్బు విషయంలో కానీ, డబ్బు విషయంలో కూడా భార్యను సంప్రదించకుండా ఏం చేయకూడదు. కామేశ కోరికలు ఉంటాయి, కోరికలు కూడా భార్యతో పంచుకున్న తర్వాతే ఇద్దరు సంప్రదించుకునే చెయ్యాలి. మోక్షేచ కొంత వయసు వచ్చిన తర్వాత మోక్షానికి తపస్సుకు నేను వెళ్ళిపోతాను, నీ పాటలు నువ్వు పడు అనకూడదు. మోక్షంలో కూడా కూడా తీసుకెళ్ళాలి. ఈ నాలుగిట్లోనూ ఎప్పుడు చెయ్యి వదలను అని ప్రమాణం చేసిన తర్వాత ఈ మంగళసూత్రాన్ని కట్టిస్తారు. అది మూడవ భూషణం. అందుకనే గౌరీదేవిని ఆవాహన చేసి పూజ చేసి మంగళసూత్రాన్ని కట్టిస్తారు. ఎప్పుడు ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు కనుక ఎప్పుడూ అలా ఉండాలని, జగత పితరవు ఉంది పార్వతీ పరమేశ్వరు అన్నట్లుగా పార్వతీ పరమేశ్వరులా మీరు ఉండాలని ఆ మంగళసూత్రం మీద గౌరీదేవిని ఆవాహన చేసి అది కట్టిస్తారు. మరి నాలుగవ భూషణం నల్ల పూసలు. ఇప్పుడు నల్ల పూసలు మనం క్లిస్టర్స్ లోను బంగారంలోను వీటిలోను వీటిలోను చేయించుకుంటున్నాం. అవి కూడా మట్టివే చేయించుకోవాలి, మట్టి పూసలు వేసుకోవాలి. ఎందుకయ్యా అంటే మీరు ప్రకృతి వైద్యంలో చూడండి, శుభ్రంగా ఒంటి నిండా మట్టి రాసి కొంతసేపు కూర్చోబెట్టి స్నానం చేయిస్తారు. అంటే మట్టిలో అంత శక్తి ఉంది. మనలో ఉండేటటువంటి రుగ్మతలన్నీ పోగొట్టే శక్తి మట్టిలో ఉంది, మృత్తికలో. దాంతో తయారు చేసిన పూసలు మనం కట్టుకోవడం వల్ల ఈ స్వరపేటిక ఏదైతే ఉందో ఆ స్వరపేటిక మృదువుగా తయారవుతుంది. చిన్నప్పుడు అల్లరి చేస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. పెళ్లి అయిన తర్వాత మరి అలా మాట్లాడకూడదు. ఎవరైనా పక్కింటి వాళ్ళు వచ్చారనుకోండి, ఈవిడ గయ్యాల్లాగా ఎందుకు ఎందుకు వచ్చావు అన్నది అంటే ఏమవుతుంది, ఎవ్వరూ మన ఇంటికి రారు, రేపు పొద్దున్న ఎవ్వరూ మనకు సాయం చేయరు. ఆ విధమైనటువంటి స్వరాన్ని, చెడు స్వరాన్ని మంచి స్వరంగా మృదువుగా తయారు చేసేది ఏమిటి అంటే నల్లపూసలు. అందుకనే సరస్వతీదేవిని ఆవాహన చేస్తారు నల్లపూసల మీద. అంచేత ఆ కంఠానికి నల్లపూసలు స్పర్శ తగలడం వల్ల ఆ నాడులు ఉత్తేజమయ్యి మృదువుగా పలుకుతారు, మృదువుగా మాట్లాడతారు. తద్వారా 10 మందితో పరిచయం అవుతుంది, నలుగురితోటి కష్ట సుఖాలు పంచుకోవడం అవుతుంది. మరి ఐదవ భూషణం మట్టెలు. మట్లు వెండితోటే చేయించుకోవాలి. మనకు ఉంది కదా అని బంగారంతో చేయించుకున్నా వెండి మట్టిలే ఉండాలి. ఆ వెండిలో ఆ నాడుల్ని కంట్రోల్ చేసే శక్తి ఉంది. ఒక్కొక్క లోహానికి ఒక్కొక్క శక్తి. రాగి ఒక రకమైనటువంటి తరంగాల్ని విస్తరింపజేస్తుంది, అదేవిధంగా వెండి ఒక రకమైన తరంగాలను విస్తరింపజేస్తుంది. ఆ వెండి చుట్లు ఎప్పుడైతే కాలికి పెట్టుకున్నామో మన యొక్క కోరికలు కొన్ని, కామం అనే కోరికలు కొన్ని నశిస్తాయి. అంటే విపరీతమైన కోరికలు కాకుండా, చెడు ఆలోచనలు రాకుండా కంట్రోల్ చేసే శక్తి ఈ వేళల్లో ఉన్నటువంటి నరాలకు ఉంది. ఈ నరాల్ని వెండితో కట్టడం వల్ల ఆ కామం అనే కోరికల్ని చాలా మటుకు తగ్గించి సంసారాలు ఇబ్బంది పడకుండా, భార్యాభర్తలు గొడవలు పడకుండా సంసారం సక్రమంగా సాగడానికి కారణభూతురాలు అవుతుంది. ఇవి పంచభూషణాలు. ఈ పంచభూషణాలు ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడే పరిపూర్ణమైనటువంటి స్త్రీ సువాసిని.
మిగిలిన అలంకారాలు వేసుకోండి, మిగిలిన అలంకారాలు వేసుకోకూడదని కాదు. ఈ ఐదిట్లతో పాటు వడ్డానం పెట్టుకుంటారో, లేకపోతే వంకీలు పెట్టుకుంటారో, ఉంగరాలు పెట్టుకుంటారో, లేకపోతే తలలో ఈ సూర్యచంద్రులు పెట్టుకుంటారో, ఏం పెట్టుకుంటారో మన ఓపికని బట్టి, శక్తిని బట్టి, మన భర్త యొక్క స్థితిగతులను బట్టి. అంతే తప్ప ఏమంటే పక్కింటి ఆవిడ ఏదో సినిమాలో చెప్పినట్టుగా పక్కింటి ఆవిడ వడ్డానం కొనుక్కుంది, మీరు పట్టరండి అంటే ఈ నెలకి జీతం 10,000 20,000 జీతం వాడు ఎక్కడ పట్టుకొస్తాడు వడ్డానం, కేజీ వడ్డానం తెమ్మనమంటాడు. మనకి మెయిన్ ఎవరయ్యా అంటే భర్త, భర్తే దేవుడు కనుక. అదే విధంగా భర్త కూడా భార్యే దేవత. వాళ్ళిద్దరి యొక్క సంప్రదింపుల వల్లే మన సంసారం సుఖవంతంగా వెడుతుంది. ఇవి పంచభూషణాలు. వీటి వల్ల ఎంతో ఉపయోగం ఉంది. దీనివల్ల మన జ్ఞాననేత్రం ఎప్పుడు మంచిని ఆలోచిస్తుంది, చెడును వదిలేస్తుంది. మన జీవితాలు సక్రమంగా జరుగుతాయి. ఆ మంచి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో భగవంతుడి సన్నిధానానికి వెళ్ళాలి. మనం సర్వం భగవంతుడి మీదే భారం వెయ్యాలి. ఆయనే మనల్ని నడిపించాలి, ఆయనే మనల్ని చల్లగా చూడాలి అనే కోరికలు మనకు పుడతాయి. మనం వేరే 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 కోరికలు కోరకుండా అన్నీ నీకు తెలుసయ్యా, నువ్వే మమ్మల్ని చూడవయ్యా అని ఎప్పుడైతే మనం అన్నామో ఆయనకి అన్ని విషయాలు తెలుసు. మనం గదిలో కూర్చుని ఏం చేసామో తెలుసు, ఎవ్వరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్ళామో, ఎక్కడికి ఏం చేసామో ఆయనకి తెలుసు, పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు. కనుక మనం మనిషి జన్మ ఎత్తాం కనుక, ఈ కర్మభూమిలో పుట్టాం కనుక, ఈ కర్మ అనుభవించాలి కనుక కొన్ని కర్మలు మనం చేస్తూ ఉంటాం, కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం, వాటిని ప్రాయశ్చిత్తాలు కూడా చేస్తూ ఉంటాం, వాటి కర్మ ఫలాలను కూడా అనుభవిస్తూ ఉంటాం. వాటిలన్నిటి నుండి తప్పించమని ఆ లక్ష్మీ గణపతిని మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆరాధన చేస్తూ ఆయన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొలుస్తూ ఆయనకి పూర్తిగా నమస్కారం చేయండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ ఇంకా ఎవ్వరూ లేరు, నువ్వే దిక్కయ్యా అని మనస్ఫూర్తిగా కోరండి. తప్పకుండా ఆయన శుభాశీస్సులు మీ అందరికీ అందజేస్తారు.